Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం revanth Reddy గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bhandu కింద ఈరోజు ఇన్ని ఎకరాల వారికి ఈ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం revanth Reddy గారు ఎన్నో పథకాల ద్వారా ఆర్థిక సాయం చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్నమాట. ఇందులో అతి ముఖ్యమైనటువంటి పథకం rythu bhandu అనమాట. ఇక ఈ rythu bhandu ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం revanth Reddy గారు మనకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఇప్పటి వరకు చూసుకుంటే నాలుగు ఎకరాల వారికి అయితే పూర్తి స్థాయిలో డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక ఐదు ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేవలం ఐదు ఎకరాల వరకు మాత్రమే rythu bhandu సాయం అనేది అందుతుందని, ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పటి వరకు కేవలం నాలుగు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు అయితే వేశామని, ఇక ఈ ఈరోజు మనకు ఐదు ఎకరాల వారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడుతున్నాయని రైతులైతే ఈ డబ్బులు తీసుకోవాలని కూడా చెబుతున్నారు. ఇక ఈ డబ్బులతో పాటు పీఎం కిసాన్ డబ్బులు ఇంకా ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా పీఎం కిసాన్ పదహారు విడత కింద రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.